వస్తాను స్వామి, సుబ్రహ్మణ్య స్వామి నీళ్ళు వస్తాను చూడరా, ఏమో తిప్పుకొని నీళ్ళు నువ్వు రాలేదా రెడ్డి గారి జ్ఞాపకార్థం మీద ధర్మపత్ని సుజనమ్మ, మనవడు కొవ్వూరు కృష్ణచైతన్య రెడ్డి, ధర్మపత్ని స్వాతి, మునిమనవరాలు సుదీక్ష, మనవడు లక్ష్మీత్ రెడ్డి ఈ రోజు మధ్యాహ్నం భిక్షదాతలు. మరొకరు మధ్యాహ్నం భిక్షదాతలు శ్రీ జంపాల శ్రీనివాసరెడ్డి గారు, ధర్మపత్ని గీత, కుమారుడు జంపాల వెంకట సాయి లీనాథ్ రెడ్డి, అల్లుడు ఎన్ నాగేశ్వర రెడ్డి, ధర్మపత్ని సాయి మనసారెడ్డి, మరొక నాగసాన్వికారెడ్డి, జ్ఞాన్వికారెడ్డి, మరొక అల్లుడు కె విశ్వనాథ్ రెడ్డి, ధర్మపతి లక్ష్మీ చైతన్యారెడ్డి, కుమారుడు శివదీక్ష రెడ్డి. వీరు కూడా ఈ రోజు ఉభయదారులు. వీరికి వారి కుటుంబానికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని ఆశీస్సులు ఉండాలని అందరూ కోరుకోండి. స్వామియే ప్రభువే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
పదహారు పదకొండు ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నుంచి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఈ రోజు వరకు మండల పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఈ మండల పూజా కార్యక్రమాల్లో భాగంగా లక్షార్చన కార్యక్రమం ముప్పై తారీఖు జరిగింది. తర్వాత పన్నెండవ తారీఖు గ్రామోత్సవం జరిగింది. ఈ నలభై ఒక్క రోజు మండల పూజ కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా నాకు సహకరించినటువంటి మా కమిటీ సభ్యులు, రెండు దేవాలయాల కమిటీ సభ్యులు మరియు ఇక్కడ ఉండబడినటువంటి ప్రధాన పూజారులు అందరికి కూడా నేను ఈ దేవాలయం తరపున పనిచేసిన ప్రతి కార్యకర్తకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, ప్రొద్దుటూరు, కడప జిల్లా. గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి దేవస్థానంలో స్వామివారి మండల పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే రెండు సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం నుంచి శ్రీ కొవ్వూరు రమేష్ రెడ్డి అన్న గారి అధ్యక్షతన అయ్యప్ప స్వామివారి దేవస్థానము, అమృతేశ్వర దేవస్థానము పరిపాలనా భవనంతోనే మధ్యాహ్నం భిక్ష ప్రవేశపెట్టినారు. ఈ సంవత్సరం కూడా ఆయన కొవ్వూరు రమేష్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోనే ఈ భిక్షా కార్యక్రమం మధ్యాహ్నం భిక్ష ప్రవేశపెట్టడంతో పోయినసారి కన్నా ఈసారి రెట్టింపు జనాలే కాకుండా అందరి దగ్గర నుంచి కూడా ఆయనకు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందినాయి. ఎందుకంటే మధ్యాహ్నం భిక్ష పెట్టడం అనేది అంత సులభము కాదు, ఖర్చే కాదు, మనుషులు కూడా కావాలి. ఇక్కడ మనము డబ్బు ఒకటి ఉంటే సరిపోదు, ఇక్కడ సేవ చేయడానికి ఫస్ట్ మనుషులు ఉండాలి. ఆ మనుషులు కూడా ఆయనే మా అధ్యక్షులు రమేష్ రెడ్డి అన్న గారే అందరినీ తీసుకొని వచ్చి అందరినీ ఒకరి తాటి మీద ఏర్పరిచి ఈ మండల పూజ కార్యక్రమం ఈ రోజు వరకు ప్రతిరోజు దిగ్విజయంగా చేరడానికి ఆయన శ్రమ, ఆయన కృషితో పాటు అయ్యప్ప స్వామి సేవా సంఘం కమిటీ సభ్యులు, అమృతేశ్వర దేవస్థానం కమిటీ సభ్యులు, అయ్యప్ప భక్తులు, ప్రొద్దుటూరు జనాలు, వీరందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
లేట్ అయిపోతుంది రా అయ్యా.
ఆడ లైవ్ ఆడ తీసాను, పెట్టేటప్పుడు తీసాను.
ప్రభువే అన్నకర్త ఆద్యకర్త వృద్ధికర్త సృష్టికర్త అన్నకర్త ఆద్యకర్త వృద్ధికర్త సృష్టికర్త అన్నాబ్దకర్త ఆద్యకర్త వృద్ధికర్త సృష్టికర్త. స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. రామ్మా, త్వరగా రామ్మా. ఓ దిష్టి పోయింది, పోయి రోజుతో మాకు లాస్ట్ సూపర్. పైన మార్లైన్ ఉంది, కింద మార్లైన్ కూడా ఉంది. పిల్లలు కొద్ది కొద్దిగా వేయండి, కింద పడేస్తారు కింద. పైకి వెళ్ళిపోతారు.
రమేష్ అన్న అట్రా స్వామి.